Hi friends, welcome back to five star rating kitchen. ఇవాటి వీడియోలో మనం ఉల్లి వెల్లుల్లి వాడకుండా బియ్యం మరియు కొబ్బరితో ఇలాగా కొత్తగా డిఫరెంట్గా చేసి చూడండి. కార్తీక మాసంలో కానీ లేదంటే అయ్యప్ప దీక్షలు తీసుకునే వాళ్ళన్నా ఉల్లి వెల్లుల్లి వాడిన వాళ్ళకి ఇది చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ నెల రోజులు కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ తయారు చేసుకుందాం. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత అల్లం ఒక పెద్ద సైజు తీసుకోండి, రెండు ఇంచుల వరకు ఉండేలాగా తీసుకోండి. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. అల్లం వేసిన తర్వాత బాగా ఫ్రై అవనివ్వండి. అల్లం పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వేగిన తర్వాత దీనిలో మనం ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా రెండు నిమిషాల పాటు వేయించేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో మనం కొబ్బరి ముక్కలు ఒక కప్పు వరకు తీసుకోండి. కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి, ఎక్కువసేపు వేయించవసరం లేదు. కొత్తిమీర కాడలతో పాటు తీసుకోండి. చాలామంది కొత్తిమీర ఆకులు తీసి కాడలు పడేస్తూ ఉంటారు, కానీ కాడలు పడేసే పని లేకుండా ఈ కాడలతోనే మనం మంచి ఫ్లేవర్తో తయారు చేసుకోవచ్చు. కాళ్ళన్నీ కూడా రెండు నిమిషాల పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. ఇవి పూర్తిగా చల్లారేలోపు పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్లో రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ప్రసాదంగా చేసేటప్పుడు కావాలనుకుంటే ఈ ప్లేస్లో నూనె వద్దనుకునే వాళ్ళు నెయ్యి వేసుకోండి. దీనిలో ఒక బిర్యానీ ఆకు, రెండు అనాస పువ్వులు వేసుకోవాలి. నెక్స్ట్ ఎనిమిది లవంగాయలు వేసుకోండి. తర్వాత దీనిలో రెండు యాలక్కాయలు, దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క వరకు వేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఫ్లేవర్ దిగే వరకు ఒక నిమిషం పాటు వేయించేసుకోండి. ఇవి వేగిన తర్వాత జీడిపప్పు కొంచెం వేసుకోండి. జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. జీడిపప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక క్యారెట్ తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక బంగాళదుంపను కూడా ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా బాగా వేయించేసుకోవాలి. కావాలనుకుంటే దీనిలో గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. ఇవి వేగేలోపు మనం ఆల్రెడీ వేయించుకున్న పచ్చిమిరపకాయలు, కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోండి. ఎక్కడ కొబ్బరి ముక్కలు లేకుండా ఒకసారి చెక్ చేసుకోండి. కొబ్బరి ముక్కలు ఉన్నట్లయితే మనకి రైస్లో తగులుతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఆల్రెడీ మనం వేయించుకుంటున్న బంగాళదుంపలు, క్యారెట్ కూడా వేగిపోయింది. ఇది వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న పేస్ట్ని దీనిలో వేసేసుకోండి.
పేస్ట్ మొత్తం వేసిన తర్వాత ఎక్కువసేపు మనం వేయించే పని ఉండదు. ఆల్రెడీ మనం అల్లం వేయించుకున్నాం కాబట్టి పచ్చివాసన ఉండదు. ఎక్కువసేపు వేయించినట్లయితే కనుక కొబ్బరి మనకి ఆయిల్ లాగా వాసన వస్తుంది. రెండు నిమిషాలు ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీనిలో పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇందులో మనం ఎటువంటి మసాలా పౌడరు యాడ్ చేసుకోని అవసరం లేదు. ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం రైస్ని ఒక గ్లాసు వరకు తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. మిక్సీలో మనం నీళ్లు ఒక గ్లాస్ వేసుకొని మిక్సీలో ఏమైనా కొబ్బరి ఉంటే దీనిలో వేసేసుకోండి. ఇప్పుడు అడుగు పట్టకుండా మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు మరో గ్లాసుని నీళ్ళు యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మొత్తం అంతా బాగా కలిపేసుకొని దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. లంచ్ బాక్స్లోకి చేసుకున్నప్పుడైతే ఒకసారి టేస్ట్ చేసుకోండి. ప్రసాదంగా చేసేటప్పుడు ఇంకా టేస్ట్ చేయని అవసరం లేదు కాబట్టి నీళ్ళన్నీ కూడా మూత పెట్టి బాగా మరగనివ్వండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత మూత తీయండి. చూడండి, ఇలాగా నీళ్లు మరిగిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని దీనిలో వేసేసుకో. బియ్యం మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బియ్యం నానబెట్టకుండా ఎక్కువ టైం లేని వాళ్ళు ఉన్నారనుకోండి, మూత పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు మూత పెట్టుకోవాలి. కొబ్బరి పాలతో పని లేకుండా చాలా సింపుల్గా క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నట్లయితే. కుక్కర్ విజిల్ వచ్చింది. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. మొత్తం అంతా కూడా ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకోండి. అప్పుడే కరెక్ట్గా ఉడుకుతుంది. ముందే విజిల్ పైకెత్తేసి మూత తీయకండి. చూడండి, ఒక విజిల్ వచ్చిన తర్వాత మనకి రైస్ అంతా కూడా చక్కగా పొడి పొడిగా అయిపోయింది. ఇది మనకి ఎటువంటి కూరతో పని లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి మధ్య మధ్యలో తగులుతూ సూపర్ టేస్ట్గా ఉంటుంది. పండగలప్పుడు కానీ, లేదంటే అమ్మవారికి నైవేద్యంగా పెట్టే కొబ్బరి అన్నాన్నైనా, లేదంటే లంచ్ బాక్స్లోకైనా, డిన్నర్లోకైనా, బ్రేక్ఫాస్ట్లో అయినా ఎప్పుడైనా కూడా చాలా సింపుల్గా క్విక్గా టేస్టీగా ఇలా చేసి చూడండి.